పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను, పరిష్కరించాలి రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ సమస్యలను. వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను, పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను. ఖండించండి అంగన్వాడీ ఉద్యమంపై ఎస్మా చట్టాన్ని, ఖండించండి అంగన్వాడీ ఉద్యమంపై.
అంగన్వాడీ సమ్మె ఈ రోజుకి 29వ రోజు చేరింది. అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేయమని చెప్పి చాలా చాలా శాంతియుతంగా ఈరోజు అంగన్వాడీలు ధర్నాలు చేస్తా ఉన్నారు. ప్రభుత్వం మాత్రం వాళ్ళ మీద కన్నెర్ర చేసింది ఈ రోజు అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళని ఎస్మా చట్టాన్ని ఉపయోగించి జీవో నంబర్ 2 తీసుకొచ్చి వాళ్ళ విధుల్లో చేరకపోతే మిమ్మల్ని తొలగిస్తామని చెప్పి పెద్ద ఎత్తున భయభ్రాంతులకు గురి చేస్తా ఉంది. అయినా కూడా అంగన్వాడీలు చాలా పట్టుదలతోటి మా కనీసం మీరు ఇచ్చే వేతనం చాలటం లేదు, ఒకవైపు ధరలు విపరీతంగా పెంచారు, ధరలకు అనుగుణంగా మా వేతనాలు పెంచాలి అని చెప్పి గ్రాట్యుటీ అమలు చేయాలని చెప్పి చాలా శాంతియుతంగా చేస్తున్నారు. ప్రభుత్వం ఎప్పటికైనా వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలి. ఎవరో సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఆయనకు అసలు సలహాదారుడు, ఆయనకు అసలు జగన్మోహన్ రెడ్డి ఎంత సలహాలు ఇస్తున్నారో అర్థం కావట్లేదు. అసలు ఎస్మా చట్టం అంగన్వాడీలకు వర్తించిద్దా వర్తించదా అని కూడా తెలియకుండా ఈ రోజు మంత్రులు ఉన్నారంటే మనం అసలు అటువంటి వాళ్ళని మనం ఎన్నుకున్నామంటే అసలు ఈ రోజు చాలా చిగ్గుచేటుగా అనిపిస్తుంది. ఎప్పటికైనా ప్రభుత్వం ఎస్మా చట్టాన్ని ఎవరికి ఉపయోగించాలి, అసలు వీళ్ళ అర్హులా, పోనీ అర్హులైతే ప్రభుత్వ ఉద్యోగులకి, అట్లానే ఎమర్జెన్సీలో ఉన్న వాళ్ళకు మాత్రమే అది వర్తించింది. ఈ రోజు అంగన్వాడీని ఎమర్జెన్సీ అనుకుంటే వాళ్ళ కనీస వేతనాలు అమలు చేయాలి, వాళ్ళకి గ్రాట్యుటీ అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు, అట్లానే కౌలు రైతు సంఘం, రైతు సంఘం, యువజన సంఘం, విద్యార్థి సంఘాలు అన్నీ కూడా వీళ్ళకి మద్దతుగా ఉన్నాయి. అందుకని చెప్పి ఈ రోజు రాస్తారోకో చేస్తున్న జైలు పోరాలు పిలిపించాము. అందుకని అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.